హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఇవాళ మార్నింగ్ నేను వెన్న తీస్తూ ఉంటే నాకైతే కారం రొట్టెలు గుర్తొచ్చేసాయి. ఇంకా వెంటనే నైట్ ప్రిపేర్ చేసుకోవచ్చు కదా అనేసి వెన్న మొత్తం కరిగించకుండా కొంచెం అయితే తీసి పక్కన పెట్టేశాను. ఇంకా నైట్కి అయితే ఇలా కారం రొట్టెలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. అండ్ నేను రెగ్యులర్గా ఇంట్లో ప్రిపేర్ చేస్తాను, కానీ చెప్పా కదా ఫినిషింగ్ ఉండదు అండ్ వీడియో తీయడం కష్టం, నేనే ప్రిపేర్ చేస్తూ వీడియో తీసుకోవడం. అందుకోసం ఇవాళ ఎలాగో పెద్దమ్మ ఉన్నారు కదా ప్రిపేర్ చేస్తారు అనేసి ఇలా కారం రొట్టెలు అయితే చేసుకుంటున్నాము. యాక్చువల్గా దీనికైతే కరివేపాకు కొత్తిమీర అయితే అమ్మ వాళ్ళు కానీ అత్త వాళ్ళు కానీ వేసేవాళ్ళు కాదు, బట్ నేను ఇంకా టేస్ట్ అలాగే హెల్తీగా ఉంటుంది అని వీటిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, 2 ఆనియన్స్ ఇవన్నీ కూడా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కట్ చేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. చెప్పా కదా నేనైతే ఈ ఆకుకూరల్ని యాడ్ చేశాను, కరివేపాకు కొత్తిమీర. ఇంకా ముందు వాళ్ళైతే ఈ రెండు కాకుండా సేమ్ యాజ్ టీజ్గా చేసేవాళ్ళు అమ్మ వాళ్ళు. నా చిన్నప్పుడు ఎక్కువగానే ప్రిపేర్ చేసేది అమ్మ, బట్ ఈ మధ్య మర్చిపోయాను అడగడము, అందుకోసమే చేయట్లేదు. ఇంక ఇవాళ గుర్తొచ్చింది కదా వెంటనే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఇందులోకి జీలకర్రను యాడ్ చేసుకుంటున్నాను, అలాగే సాల్ట్. ఇవన్నీ కూడా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ని చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ మరీ పేస్ట్లా అవ్వకపోతేనే బాగుంటుంది, లేదు అంటే అసలు ఆనియన్స్ కనిపించవు, అందుకోసమే. అండ్ టేస్ట్ కూడా కొంచెం బరకగా వేసుకుంటేనే బాగుంటుంది. ఇవి ఆనియన్స్ వేసాక ఎక్కువసేపు తిప్పకుండా జస్ట్ అలా పల్స్ ఇచ్చి వదిలేసాము అంటే ఇలా పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను ప్రిపేర్ చేస్తున్నది మొత్తం వచ్చేసి 8 రొట్టెలకైతే సరిపోయిందండి. ఒకవేళ కారం ఉప్పు తక్కువైతే ఇప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు వీటిలో కలిపిన తర్వాత తక్కువైంది అనుకుంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి పెద్దమ్మ అయితే కొన్ని నువ్వులు యాడ్ చేస్తున్నారు. చెప్పా కదా ఈ పేస్ట్ని కలుపుకుంటూ కారం ఎక్కువగా అవుతుంది అనుకుంటే కొంచెం పక్కన పెట్టేసేయచ్చు. యాక్చువల్లీ నేనైతే ఎక్కువే అవుతుంది అనుకున్నాను, కానీ మొత్తం పేస్ట్ కలిపితే కానీ సరిపోలేదండి కారం. ఇంకా ఉప్పు అంటారా, మనం టేస్ట్ని చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు అని చెప్పా కదా. కారం కూడా తక్కువైతే కొంచెం ఒట్టి పొడి కూడా వేసుకోవచ్చు, అదే అండి కారం పొడి. నేను అమ్మ రొట్టె ప్రిపేర్ చేసేది ఒక షార్ట్ వీడియో అయితే పెట్టాను. అందులో ఇలా అంటే కౌంటర్ టాప్ మీద కలుపుకుంటారా పిండిని, బౌల్లో కలుపుకోరా అని చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. మేమే కాదండి, మా ముందు జనరేషన్ వాళ్ళు ఎవరు రొట్టెలు ప్రిపేర్ చేసినా ఇలా కౌంటర్ టాప్ మీదనే వేసి చేస్తారు. మాకు ఇలాగే అలవాటు. అండ్ అలాగని నీట్గా లేని ప్లేస్లో అయితే వేసుకొని ఎవరు తినరు కదా అండి. సో నీట్గా ఉన్న ప్లేస్లోనే ఇలా చేసుకుంటాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేనైతే రొట్టెలు ప్రిపేర్ చేయడం సరిగా రాదు కాబట్టి వేడి నీళ్ళు బాగా మరిగించి అందులో పిండి వేసి అలా చేసుకుంటాను. ఇంకా ఇక్కడైతే సాల్ట్ కొంచెం తక్కువైంది. సో అత్తమ్మ అయితే సాల్ట్ వేసేస్తున్నారు అడ్జస్ట్ చేసుకోవడం కోసం. యాక్చువల్లీ రొట్టె చేయడం అంతా రొట్టె పిండిని కలపడంలోనే ఉంటుందండి. ఎంత బాగా కలిపితే రొట్టె అంత బాగా సాగుతుంది. అండ్ ప్రెజర్ పెట్టకుండానే రొట్టె పెద్దగా వస్తుంది. ఇంకా ఇలా అంతా కలిపిన తర్వాత ఇందులోకి వేడి నీళ్ళు అయితే యాడ్ చేసుకుంటూ రొట్టె పిండిని బాగా కలుపుకోవాలి. ఇంకోవైపు నేనైతే పెన్నం వేడి చేస్తున్నాను. ఇందులోకి అయితే ప్రిపేర్ చేసుకున్నది మొత్తం కూడా సరిపోయిందండి, కారం ఉప్పు. ఇంకో విషయం, ఇప్పుడైతే కౌంటర్ టాప్స్ అవి ఇవి వచ్చాయి, కానీ మా చిన్నప్పుడు కూడా ఇలా రాయి మీదే చేసేవాళ్ళు. అంటే రొట్టె ప్రిపేర్ చేసుకోవడం కోసం అదే పనిగా ఒక పెద్ద రాయితో రౌండ్గా ప్రిపేర్ చేసుకొని ఇంట్లో పెట్టుకునేవాళ్ళు. అండ్ ఇప్పటికీ కూడా మా ఊర్లలో మా ఇండ్లలో ఉన్నాయండి అవే రాళ్ళు. బట్ కౌంటర్ టాప్ ఉన్న వాళ్ళు కౌంటర్ టాప్ మీదే చేసుకుంటారు, లేదంటే ఆ రాయిని కింద పెట్టేసుకొని చేసుకుంటారు. ఇప్పుడు మీరే ఎలాగైతే చపాతీ పిండిని చపాతీ పలక మీద చేసుకునే వాళ్ళు, అంటే చెక్క దాని మీద, అలాగే మా వాళ్ళు రాయి మీద చేసుకుంటారు మా సైడ్ వాళ్ళందరూ కూడా. అండ్ చెక్కదాని మీద ఏంటి అంటే సౌండ్ వస్తుందండి తట్టేటప్పుడు, అందుకోసం అలా రాయిని ప్రిపేర్ చేసి పెట్టుకుంటారు ఇంట్లో. రాయితో చేసింది అంటే అదే అండి, వెడల్పుగా సేమ్ చెక్క పలక లాగానే రౌండ్గా చేసుకున్నది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇలా చేత్తో తడుతున్నారు కదా, ఇలా తట్టేటప్పుడు సౌండ్ రాకూడదనే స్టోన్ యూజ్ చేసేదని చెప్పాక ఇందాక. అండ్ మామూలుగా అయితే అందరూ చేత్తోనే తడతారండి, బట్ ఏజ్ ఎక్కువగా ఉంది కదా పెద్దమ్మ వాళ్ళకి, ఇంకా వాళ్ళకి హ్యాండ్స్లో అంత స్టామినా ఉండదు కదా, అందుకు ఇలా స్టిక్ని యూజ్ చేస్తున్నారు చపాతీ కర్రని.
ఇంకా మావాడైతే మధ్యలో వచ్చేసి మమ్మీ డ్యాన్స్ చేస్తాను నన్ను వీడియో తీయవా అని డ్యాన్స్ చేస్తున్నాడు. ఇంకా వాడి ముచ్చట ఎందుకు కాదనాలని ఇలా వీడియో తీసేసానండి.
ఎంత కర్రతో చేసినా మళ్ళీ వాళ్ళు చేతులతోనే ఫినిషింగ్ ఇస్తారు. నాకు ఇక్కడ ఒక్కటి రాదు, అందుకోసమే నేను ఇంతవరకు రొట్టె చేసేది ప్రిపేర్ చేసి పెట్టలేదు వీడియో. ఇలా చేసిన తర్వాత ఇంకా పెన్నం మీద వేసేయడమే. చూడండి ఎంత జాగ్రత్తగా తీస్తున్నారో. నేనైతే మరిగిస్తే వాటరు రొట్టె అయితే విరగదండి ఇలా వేసేటప్పుడు. బాగా రొట్టె వచ్చిన వాళ్ళు ఏంటి అంటే జస్ట్ వేడి నీళ్ళే కలుపుతారు, మనలాగా మరిగించరు. మనం కింద పొడిపిండి వేసుకొని ఉంటాం కదా, ఇలా తిప్పించి వేసినప్పుడు అది తెల్లగా ఇలా ఉంటుంది. దాని మీదనే తడిబట్టతో అయితే ఇలా వాటర్ అద్దుకోవాలి. అండ్ తెలిసిన వాళ్ళకైతే ఇది పెద్ద విషయం ఏం కాదండి, బట్ రొట్టె చేసుకోవడం తెలియని వాళ్ళకు మాత్రమే చెప్తున్నా.
అని చెప్పడం అయితే నిజంగా పెద్ద మ్యాటర్ ఏం కాదు, కానీ చేయడం అయితే ఒక విధంగా మ్యాటరే రాని వాళ్ళకు. బట్ ఇది ఇలా చూస్తేనో చెప్తేనో వచ్చేదైతే కాదండి. డెఫినెట్గా ట్రై చేశారు అంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ప్రాక్టీస్ ఉండాలి దీనికి. ఇంక ఇక్కడ వచ్చేసి అత్తమ్మని పిలిచాను, ఒక్కటి కాల్చి చూపించండి ఎలా కాల్చాలో అని. ఎందుకంటే నేను కాల్చే విధానం నచ్చకపోవచ్చు, అందుకే వాళ్ళనే అడిగాను ఒకసారి ఎలా కాల్చాలో చూపించండి అని. ఇంకా అత్తమ్మ వచ్చి చూపిస్తున్నారు. మామూలు రొట్టెలు అయితే కాల్చడం తెలుసు, కానీ దీనికి ఆయిల్ ఎప్పుడు అప్లై చేస్తే బాగుంటుంది అని నేను కొన్ని టిప్స్ అలా తెలుసుకుంటూ నేర్పించుకున్నాను. చూడండి ఎన్నిసార్లు తిప్పి తిప్పి కాలుస్తున్నారో. మనమైతే పెట్టి వదిలేసేయడమే అనుకోండి, అది వేరే విషయం. ఇంకా నెక్స్ట్ 2 సైడ్స్ మంచిగా కాల్చిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకోవాలి. నిజంగా అండి నేను ప్రిపేర్ చేసినప్పుడు కూడా టేస్ట్ అయితే నచ్చుతాయి కానీ బట్ చూడ్డానికి లుక్ అనేది పెద్దవాళ్ళు ప్రిపేర్ చేసినప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది. అందుకోసమే ఇవాళ అయితే ఈ వీడియోని అప్లోడ్ చేసి పెడుతున్నాను. ఇంకా ఇప్పుడు చూసా కదా, నెక్స్ట్ రొట్టెకి ఇంకా మనం చేసేసేయడమే. ఏదైనా సరే అండి, ఒక్కసారి క్లియర్గా అర్థమయ్యేలా చెప్పించుకున్నాము అంటే ఫస్ట్ టైంకి రాకపోవచ్చు, బట్ చేయంగా చేయంగా ఎవరికైనా పర్ఫెక్ట్గా వస్తాయి ఏవైనా సరే. ఇలా రొట్టె అయితే ప్రిపేర్ అయిపోయింది. చూసేయండి ఎంత బాగుందో. నువ్వులు అదే అలాగే కరివేపాకు, కొత్తిమీర ఫ్లేవర్ అండ్ పచ్చిమిర్చి, ఆనియన్, అసలు ఇంకా ఆ టేస్ట్ గురించి చెప్పాల్సిన అవసరం లేదండి. ఇలాగే అన్ని రొట్టెలు ప్రిపేర్ చేసేసాను. ఇంకా పెద్దమ్మ తడుతూ ఉంటే నేనే కాల్ చేసా, అయిపోయాయి కూడా. ఇంకా ఇలా మంచిగా వెన్న పెట్టేసుకొని తినేసేయడమే. అండ్ నాకైతే పెళ్ళికి ముందు ఇలా వెన్నతో తినడం అయితే అలవాట్లేదండి. బట్ పెళ్ళైన తర్వాత ఎప్పుడైనా మా హస్బెండ్ ఇలా వెన్న కొంచెము, మీగడ కొంచెం అలా కొన్ని కర్రీస్లోకే అడిగేవాళ్ళు. అలా నాకు కూడా మెల్లగా అలవాటైపోయింది. అలా అని రోజు తినము, బట్ ఇలాంటి స్పెషల్గా ఏమన్నా ప్రిపేర్ చేసుకున్నప్పుడైతే డెఫినెట్గా వెన్నతో తింటాను. ఇంకా మా ఇంట్లో పిల్లలకు పెద్దలకు అంటూ డిఫరెన్స్ ఏమీ ఉండదండి. ఏది ప్రిపేర్ చేసినా మ్యాక్సిమం మా బాబుకు తినిపించడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే వాళ్ళు కూడా ప్రతిదీ టేస్ట్ చేయాలి, అలాగే తినాలి అనుకుంటాను. ఇంకా మా వాడు ఇలా వెన్నతో తినట్లేదు కానీ బట్ నెయ్యితో ఎంజాయ్ చేస్తాడు రొట్టెని. మామూలుగా జొన్న రొట్టె మంచిగా అలవాటే వాడికి కూడా. చూసారు కదా కారం రొట్టెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.